ఇది ఒక ఇంపార్టెంట్ రోజు. ఈరోజు మనకి ఇండియా చైనా బార్డర్లో నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో జరిగిన అంబుష్లో పోలీస్ పర్సనల్స్ మార్టేర్ అయిన దీన్ని వాళ్ళకి అల్టిమేట్ సాక్రిఫైస్ని రిమెంబర్ చేసి మన తీసుకున్న ప్రతిజ్ఞని ఫర్దర్గా ఎలాగా మనకి వెళ్ళాల్సిన ఉన్నాయి ఈ విషయంలో ఆలోచించడానికి ఇది ఒక ముఖ్యమైన రోజు. ఈరోజు మనతో సహా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ పిఓ గారు, మన పిఓ పిఓ ఐటీడీఏ పాడేరు గారు, సబ్ కలెక్టర్ గారు, ఎస్డిపిఓ పాడేరు, చింతపల్లి, మిగతా police personnel and officers, additional S P A R and మన పరేడ్ కంటింజెంట్ అక్కడే ఉన్నాయి. మనతో సహా మీడియా బంధువులు అండ్ మన డిస్ట్రిక్ట్ సంబంధించి గతంలో ఈ ఎల్డబ్ల్యూ ఏరియాలో మార్టేర్ అయిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మనతో సహా ఈరోజు అక్కడే ఉన్నాయి. ఈరోజు వాళ్ళ సమక్షంలో మన లాస్ట్ వన్ ఇయర్లో మీతో సహా ఇంతవరకు ఈ ప్రాంతంలో మీతో సహా మీ ఫ్యామిలీ మెంబర్స్ చేసిన సాక్రిఫైస్ కూడా ఒక ఈరోజు మనకి ఒక రిఫ్లెక్షన్ పాసిబిలిటీ ఉన్నాయి. అందరూ గమనించాలి విషయం. లాస్ట్ వీక్ ఇయర్ మన ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం దట్ ఈ ప్రాంతం నుండి మావోయిస్ట్తో సహా గాంజాయిని కూడా పూర్తిగా శూన్యంగా చేసేస్తాం. Ninety nine point nine percent ఇప్పుడు దాకా మనకి సక్సెస్ వచ్చినాయి. ఇప్పుడు కూడా జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఏమైనా పాసిబిలిటీస్ ఉన్నా దీన్ని మనం తగ్గించాలి. దీనికోసం పోలీస్ పర్సనల్ అండ్ ఆఫీసర్స్ ఖచ్చితంగా ఒక న్యూ స్ట్రాటజీతో, న్యూ రిఫ్లెక్షన్తో ఈ పనిని చేయాలి. ఎందుకంటే మనతో సహా మన పైన చాలామందికి నిఘా ఉన్నాయి. ముఖ్యమైన పోలీస్ మార్టియర్స్ ఈ ఇయర్ మనది భారత రాష్ట్రంలో hundred and ninety one police personnels martyr అయ్యారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుండి five five police officers and personnel martyr అయ్యారు. వాళ్ళ సాక్రిఫైస్, వాళ్ళ అల్టిమేట్ సాక్రిఫైస్ని మనకి రిమెంబర్ చేసి మన తరఫున తీసుకున్న ప్రతిజ్ఞని హండ్రెడ్ పర్సెంట్గా మనం ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత మన స్పెషల్లీ ఏఎస్ఆర్ జిల్లా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా పోలీస్ పర్సనల్కి సహాయం కోసం, పోలీస్ పర్సనల్కి ఏమైనా ఇబ్బంది వస్తున్నా దీన్ని వెంటనే అటెండ్ అవుతున్నాయి. ఈ ప్రాపర్ కోఆర్డినేషన్తో మనకి ఫర్దర్గా వెళ్ళాల్సిన ఆబ్జెక్టివ్స్ ప్రభుత్వం తరఫున కొన్ని ఇవ్వడం జరిగిన దాంట్లో ముఖ్యమైన ఈ ప్రాంతంలో మనకి అభివృద్ధి రావాల్సిన ఉన్నాయి. ఈ అభివృద్ధి కోసం పోలీస్ తరఫున లా అండ్ ఆర్డర్ని ఎలా మేనేజ్ చేయాలి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ముఖ్యమైన మూడు సమస్య మాత్రమే ఉన్నాయి. దాంట్లో ఎల్డబ్ల్యూఈ, రెండోది గాంజాయి కల్టివేషన్ అండ్ మూడోది పెడ్లింగ్ ఆఫ్ గాంజాయి. ఈ మూడు సమస్యని మనకి నిదానం చేయాలి. ఖచ్చితంగా పబ్లిక్ మన సపోర్ట్ చేయాలి. సో దీనికోసం ప్రజలు సహా పోలీస్ ఆఫీసర్స్ ఖచ్చితంగా వాళ్ళ కోఆర్డినేషన్ సో మీరు వర్క్ చేయి ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీతో మనకి పని చేస్తూ.
Is the most important issue, it's a burning issue which we are handling now. So దాన్ని అధిగమించడానికి కావాల్సిన ఒక ధైర్యము, ఒక ఉన్నత సేవ మన దృక్పథం అందరికీ కూడా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా మన జిల్లాలో చూస్తే ఈ మూడు బార్డర్లు కూడా మనం ఉండడం జరుగుతుంది. లాస్ట్ వన్ ఇయర్లో ఎస్పెషల్లీ ఈ left wing left wing extremism కానీ ఆర్ అదర్ క్రైమ్స్లో కానీ మన రాష్ట్రం నుండి ఐదుగురు వీర్ త్యాగం చేయడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా మనం ఇవాళ గుర్తింపు చేసుకొని వాళ్ళ ఫ్యామిలీస్కి కావాల్సిన సపోర్ట్ని, వాళ్ళకి కావాల్సిన మారల్ సపోర్ట్ కానీ, అది ఫినాన్షియల్ సపోర్ట్ కానీ, వాళ్ళు పిల్లలు అండ్ వాళ్ళందరికీ ఉంటున్న భవిష్యం కోసం ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం, ఈ గవర్నమెంట్ అందరూ కూడా ఖచ్చితంగా తోడుగా ఉండి వాళ్ళని మనం రక్షించిన ఒక బాధ్యత కూడా అందరికీ ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తలు చేసుకుంటున్నాను. గౌరవ ఎస్పీ గారు చెప్పినట్టు మన జిల్లాలో ముఖ్యంగా మనం తీవ్రంగా మనం స్టాప్ చేయడానికి ట్రై చేస్తున్న గాంజా మరియు ఈ ఎల్డబ్ల్యూఈ, ఈ రెండు దాంట్లో కూడా ఇక్కడ ఉంటున్న ఈ ఈ పోలీస్ సేవలో ఉంటున్న ఈ సైనికులకు మాత్రం కాకుండా ఇక్కడ ఉంటున్న ప్రజలు అందరూ కూడా ఒక చైతన్యం పొంది ఈ గాంజాని ఒక విషయాన్ని, ఈ మహమ్మారిని మనం అరికట్టడానికి ఏర్పాటు చేయాలి. ఇప్పుడు లాస్ట్ ఒక టూ ఇయర్స్గా చాలా తీవ్రంగా మనం ఈ గాంజా గురించి వివిధ ఆపరేషన్స్ చేసేసి, ముఖ్యంగా మనకి ఎక్కువ కనపడుతున్న ముంచింగ్పుట్ కానీ, పెద్దబాయలు కానీ, జీమడుగుల కానీ, ఆ దుమ్రిగూడ కానీ, ఇలాంటి మండల్లో మనం తీవ్ర ఆపరేషన్స్ చేసేసి ఇదన్నీ కూడా ఆల్మోస్ట్ గ్రౌండ్ జీరోకి తీసుకురావడం జరిగింది. ఈ నిర్మూలనలో ఖచ్చితంగా పబ్లిక్ పార్టిసిపేషన్ చాలా బ్రహ్మాండంగా రావడం జరిగింది. పోలీస్ మరియు ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం కలిసి కట్టి ప్రజల మధ్యలో సరైన ఒక విధంగా అప్పీల్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాన్ని వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారనికి దీనికంటే ఒక పెద్ద ఎగ్జాంపుల్ లేదు. ఇప్పుడు కమ్యూనిటీ అందరూ కూడా ఈ గాంజా గురించిన ఆపరేషన్స్లో వాళ్ళు మన తోడు తోడు ఉండి ఆల్మోస్ట్ జీరోకి మనం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు ఉంటున్న నెక్స్ట్ ఇంపార్టెంట్ ఛాలెంజ్ ఏముంటే ఈ ట్రాన్స్పోర్టేషన్స్. మిగిలిన రాష్ట్రం నుండి మన రాష్ట్రాన్ని ఆర్ మన జిల్లాని ఒక ట్రాన్సిట్ పాయింట్గా యూజ్ చేస్తున్న అట్లాంటి ఒక ఇల్లీగల్ పర్సన్స్ మీద కమ్యూనిటీ కూడా ఇప్పుడు ఎదుర్కోవడానికి ముందుకు రావడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వారు, ఉన్న హోంమంత్రి వారిలు అందరూ కూడా ఈ గాంజాన్ని ఉంటున్న గాంజా ఒక నెట్వర్క్ని పూర్తిగా నిర్మూలన చేయడానికి ఇక్కడ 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 మన మన సైనికులుగా ఉంటున్న మన పోలీస్ అధికారులు అండ్ ఈ పబ్లిక్ అందరికీ కూడా గట్టిగా ఇది అప్పీల్ చేయడం జరుగుతుంది. రెండవది ఈ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం గురించి లాస్ట్ వన్ ఇయర్లో కూడా ఈ గ్రే అండ్ సిఆర్పిఎఫ్ ముగ్గురు కలిసి కట్టేసి చాలా స్ట్రాంగ్ అపోజిషన్స్ మనం ఇవ్వడం జరిగింది. కోంబింగ్ ఆపరేషన్స్ కానీ, ఏరియా డామినేషన్స్ కానీ, ఇదన్నీ మన బార్డర్ ఏరియాలో చేసేసుకొని మనకు ఉంటున్న ఇన్ఫిల్ట్రేషన్స్ మిగిలిన రాష్ట్రం నుండి మన మన రాష్ట్రానికి, మన జిల్లాకి ఉంటున్న ఇన్ఫిల్ట్రేషన్స్ని చాలా వరకు మనం అధిగమించడం జరిగింది. మీకు తెలిసిన విషయాలు చాలా పోలీస్ ఫోర్సెస్ ఎదుర్కొన్న ఎన్కౌంటర్ వలన కొన్ని ఈ ఈ ఇల్లీగల్ ఫోర్సెస్ని మనం డామినేట్ చేయడం జరిగింది, ఎలిమినేట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ఇట్లాంటి ఫోర్సెస్ నుంచి కాపాడడానికి ఖచ్చితంగా ఇక్కడ ఉంటున్న అధికారులు అందరూ కూడా ముందుకు ఉంటారు. దీంట్లో వీర్త్యాగం చేసిన మన అధికారులకి మన కమ్యూనిటీగా, అంటే ఇక్కడ ఉన్న ప్రజలు మాత్రం కాకుండా ఇక్కడ ఉంటున్న జిల్లా అడ్మినిస్ట్రేషన్స్, మిగిలిన ఇతర పోలీస్ అధికారులు, వాళ్ళ ఫ్యామిలీస్ ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేసేసి ఇట్లాంటి ఉన్నత సేవల్లో ఇంకా మనం ముందుకు వెళ్ళడానికి కావాల్సిన ఒక ధైర్యము, వాళ్ళకున్న ఒక సపోర్ట్ అండ్ మారల్ ఒక సపోర్ట్స్ అన్ని కూడా మనం ఇచ్చేసి ఈ విషయాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళి మన రాష్ట్రం మాత్రం కాకుండా మన జిల్లాని కూడా ఒక సేఫ్ అండ్ సెక్యూర్ జిల్లాగా మనం ఆ, పూర్తిగా ఈ ప్రజలకి అందుబాటులో పెట్టడానికి మనందరూ కూడా ఖచ్చితంగా కలిసికట్టి పనిచేస్తామని ఈ సందర్భంగా చెప్పుకొని, దీని ఈ కార్యక్రమంలో వీర్త్యాగం చేసిన ప్రతి ఒక్క అధికారులకి ఈ సందర్భంగా నా మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా ఈ ఈ ఈ ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పి, ఈ పోలీస్ కమ కమమరేషన్ డేలో వాళ్ళ ఫ్యామిలీస్ మెంబర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా మనం తోడుగా ఉంటామని ఒక హామీ ఇచ్చేసి, ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను. జై హింద్.